కొత్తగా ఉన్న ఒక కొత్త కథాంశం అనేది రీసెంట్ గా జరిగిన కోల్కతాలో ఇన్సిడెంట్ ని, ఒక డాక్టర్ మీద జరిగిన ఇన్సిడెంట్ ని చాలా ప్రపంచం కదిలించేసింది. కలకత్తా మాత ఎక్కడా అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఆది పరాశక్తి అంటే ఆడవాళ్ళు. ఈ క్యారెక్టర్ చేసిన లేడీ ఓరియంటల్ హీరోయిన్ కూడా ఆది పరాశక్తి లాగా తనకు తానే రక్షణ కింద ఉంది. మృగాలని ఎలా వేటాడి శిక్షించనేది ప్రతి ఒక్క అంశం కూడా చాలా అద్భుతంగా డైరెక్టర్ గారు చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఫోటోగ్రఫీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఆగస్టు 30 థియేటర్లో అందరూ చూడాలి.
ఇప్పుడే kaveri ట్రైలర్ అయితే చూసాను. ట్రైలర్ అయితే అసలు చాలా ఇంట్రెస్టింగ్ గా, థ్రిల్లింగ్ గా ఉంది. సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా అని వెయిటింగ్ గా ఉంది నాకు. ఆగస్ట్ 13th release అవుతుంది మూవీ. మూవీ అయితే థియేటర్కి వచ్చి చూడండి. నవే డేస్ జరుగుతున్న ఇన్సిడెంట్స్, కోల్కతాలో మర్డర్ కేసు కానీ ఆ రేప్ కేసు జరిగింది కదా, అలా ఆడవాళ్ళలోనే ఆది పరాశక్తి దాగుంటది, ఆడవాళ్ళు ఎదురు తిరిగితే ఎట్లా ఉంటది అనేసి చూపించారు ఈ సినిమాలో. సినిమా అయితే ఆగస్ట్ 13th release అవుతుంది. ఆడవాళ్ళకు కూడా చాలా శక్తులు ఉన్నాయనేసి ఈ సినిమాలో బాగా చూపించారు. ట్రైలర్ కట్ అయితే చాలా బాగా చేశారు. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది, ఎప్పుడెప్పుడు సినిమా వస్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పేసి.